ప్రభుత్వం వడ్ల కొనుగోలు చేయకపోవడంతో కర్ణాటకలో అమ్ముకోవడానికి వెళ్తున్న తమను సరిహద్దుల్లో కర్ణాటక రైతులు, పోలీసులు అడ్డుకుంటున్నారని తెలంగాణ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ వడ్లు కొనడం లేదని, పక్క రాష్ట్రంలో అమ్ముకుందామంటే ఆ రైతులు, పోలీసులు అడ్డుకుంటున్నారని ఆరోపించారు.
ఆధారం మక్తల్ మండలం. మేము ఇక్కడ రైచూరికి వడ్లు తరించే లోపల ఆపిండ్రు. మేము గవర్నమెంట్కి అమ్మాలంటే గవర్నమెంట్ను అమ్మితే బోనస్ పడుతుంది అన్నాడు. అమ్మిన వాళ్ళకి బోనస్ పడలే కొంతమందికి. దానివల్ల మేము ఇక్కడ రాయచూరు రాయచూరుకి తీసుకుపోతే ఇక్కడ ఆపేసిండ్రు. అక్కడ అమ్ముదామంటేనే బోనస్ లేదు. అదే రైతు బంధు ఇచ్చింటే మేము ఇక్కడ అప్పులు కూడా తెచ్చుకుంటూ లేకుంటుంటుంది సౌకర్య దగ్గర. మేము రైతులకు వెళ్ళే కారణం ఏమంటే రైతు బంధు పడింటే మేము ఆల్రెడీ ఇక్కడ అది మేము పెట్టుబడి పెట్టుకుంటుంటిమి. ఇక్కడ అప్పు తెచ్చుకుంటూ తెచ్చుకునుకుంటే ఇక్కడ అప్పు తెచ్చుకున్నాం కాబట్టి పోతుంటే ఇప్పుడు అడ్డే అడ్డ అడ్డ ఇక్కడ అడ్డం వేసిండ్రు.
రుణమాఫీ లేదు,
మేము రైతుల బాధ్యత, మేము రుణమాఫీ లేదు, ఈ రైతు బంధు సక్క లేదు.
రుణమాఫీ కాలేదు, రైతు బంధు కాలే, రైతు బంధు వల్ల
అందుకు మేము ఏదో అప్పులు తెచ్చుకుని ఇక్కడ అమ్ముకుందామంటే ఇక్కడ కూడా ఇది ఉంది. ఈ రైతు పాలన, ఈ రాజకీయం ఏంది, ఈ తెలంగాణ రాజకీయం ఏంది, ఈ రైతు ఇంత గోసన.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకండి, కాంగ్రెస్ ప్రభుత్వం
ఈ కాంగ్రెస్ వచ్చి నుంచి రైతు అనేది కష్టాల పాలయ్యి రోడ్డు పాలయ్యే విధాలు వస్తున్నాయి.
కష్టాల పాలైంది.
ఈ ఇంతకుముందులో ఎట్లా ఉండే ప్రభుత్వం ఇదేమి? ఇంతకుముందు రైతు బండి పడితే అదే పెట్టుబడి సాయం కింద పెట్టుబడి పెట్టుకొని అప్పులు గిప్పులు గంజిలో తెచ్చుకోకుండా అరము నీట్గా మంచిగా అరం బతుకుతుంటిమి.
రైతు బంధు రామ్ రామ్.
ఇప్పుడు గంజిలో అప్పు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. గంజిలో పోయి అమ్ముకుందామంటే మళ్ళీ ఇదేమి కిరికిరి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.